హలో ఫ్రెండ్స్, నమస్తే. అద్దె ఇండ్లలో ఉంటున్నవారు కూడా ఉచిత కరెంటుకు అర్హులే. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి గృహజ్యోతి పథకం వర్తింపజేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ క్రమంలో రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా అందించేందుకు మంగళవారం నుంచి క్షేత్రస్థాయిలో లబ్ధిదారులను గుర్తించే పనిని విద్యుత్ శాఖ చేపట్టిన సమాచారం. అయితే ఒక ఇంటికి ఒక మీటరే పథకం అమలు. కిరాయికి ఉండేవారు అర్హులు కాదని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్తలపై టీఎస్ ఎస్పీడీసీఎల్ స్పందించింది. ట్విట్టర్ వేదిక వివరణ ఇచ్చింది. హైదరాబాద్ నగరంలో అద్దెకుంటున్న వారు కూడా గృహజ్యోతి పథకానికి అర్హులని స్పష్టం చేసింది. ఈ పోస్ట్ ఫేక్ అని తెలిపింది. తప్పుడు స్టేట్మెంట్లు ప్రజలను తప్పుదోవ పట్టించొద్దని అధికారులు కోరారు. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ టీఎస్ఎస్పీడీసీఎల్ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం గృహ వినియోగ విద్యుత్ కనెక్షన్లు యాభై రెండు లక్షల వరకు ఉంటే అందులో సుమారు ముప్పై లక్షల వినియోగదారులు రెండు వందల యూనిట్లలోపు విద్యుత్తును వినియోగ సమాచారం. కాగా ఇప్పటికే ప్రజాపాలన కింద వచ్చిన దరఖాస్తు సుమారు పంతొమ్మిది లక్షల మంది గృహజ్యోతి పథకం కోసం గ్రేటర్ పరిధిలో దరఖాస్తు చేసుకున్నారు. మిగతా వారంతా అద్దెకుంటున్నారు, సొంతిల్లు లేని వారు ఉన్నారు. గ్రేటర్ పరిధిలో విద్యుత్ శాఖ లెక్కల ప్రకారం ముప్పై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేయాలంటే ప్రతి నెల సుమారు ఏడు వందల కోట్ల వరకు వ్యయం అవుతుంది.